ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయుము. 71వ సంకీర్తన 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి దేవుడు అనుగ్రహించిన వాగ్దాన వచనము ప్రకారము ఆయన మీకు నెమ్మది కలుగజేస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని నెమ్మదిని కలిగి ఉండాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది: మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను అన్న వచనము ప్రకారము దేవుడు మనకు సెలవిచ్చినట్లుగానే మనకు శ్రమ సంభవించినప్పుడు మనము ధైర్యముగా ఉండాలి. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన కూడా శ్రమలను ఎదుర్కొని ఉన్నాడు. ఆయన మన ఎదుట మాదిరికరమైన జీవితాన్ని జీవించి ఉన్నాడు. ఆయన పరలోకపు తండ్రిని వేడుకుంటూ ఆయనను ప్రార్థిస్తూ హత్తుకొని ఉన్నాడు. అదే విధముగా ప్రియులారా, మనమెల్లప్పుడూ దేవుని వైపు కనిపెట్టుకుని ఉండాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అనేకమైన కఠిన బాధలను మాకు కలగజేసిన వాడా, నీవు మరలా మమ్మను బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్మను లేవనెత్తుదువు అన్న వచనము ప్రకారము ప్రియులారా, కఠిన బాధలు దేవుడు మనకు కలుగ చేసినను ఆయన మనలను మరలా బ్రతికిస్తాడు. అంత మాత్రమే కాదు, మనము కూరుకుపోయి ఉన్న అగాధ జలము నుండి మనలను పైకి లేపుతాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీకెటువంటి శ్రమలు వచ్చినను భయపడకండి. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని అందున్నదనియు ఎరుగుదుము అన్న వచనము ప్రకారము లోకమంతయు దుష్టుని అందున్నది కాబట్టి లోకములో ఉన్న మనము దేవుని వైపు చూసినట్లయితే దుష్టుడైన అపవాది మనలను తాకలేడు. ఇంకను పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది, శత్రువులు నన్ను తరుముచున్నారు, వారు నా ప్రాణమును నేల పడగొట్టుచున్నారు. చిరకాలము క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారములో నన్ను నివసింపజేయుచున్నారు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది మనలను గాఢాంధకారములో నివసింపజేస్తాడు. కాబట్టి అటువంటి గాఢాంధకారము మరి శ్రమల నుండి మనము ఎలాగున బయటకు రాగలుగుతాము అని ఆలోచన చేసినట్లయితే అనేక మంది ప్రజలు అనేక శ్రమల చేత బాధింపబడుచున్నారు. అయ్యో, నాకు శ్రమ ఉన్నది, ఆ శ్రమ ద్వారా వెళ్ళుచున్నాను అని వారెల్లప్పుడూ సనుగుతూ ఉంటారు. ఇటువంటి శ్రమలన్నిటి నుండి బయటకు ఎలాగూ రావాలనని చెప్పే ఒక అద్భుతమైన దేవుని వాక్యమున్నది. అదే లేఖన భాగములో మనము చదివినట్లయితే, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆశ్రయించినట్లయితే మనకి ఏ మేలు కొదువగా ఉండదు. ఇదొక్కటే మార్గము, మనము దేవుణ్ణి గట్టిగా హత్తుకొనవలెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు అలాగూ చేసినప్పుడు, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అన్న వచనము ప్రకారము మనము దేవుని వెతుకు అలవాటును కలిగి ఉండాలి. దేవుని హత్తుకొని ఉండండి. దేవుని ఎదుట మీ శ్రమలన్నిటినీ కుమ్మరించి ఈ రాత్రి ఆయనకు మొరపెట్టండి. మన దేవుడు ప్రార్థనలను ఆలకించే తండ్రి అయిన్నాడు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ అవసరతలన్నిటినీ ఆయన తీరుస్తాడు. అలాగుననే దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా దేవుడు మీ గొప్పతనమును వృద్ధి చేసి ఎల్లప్పుడూ మీకు నెమ్మదిని కలుగజేస్తాడు. ఈ క్షణమే మనం ఆయన వైపు చూద్దామా? అలాగున దేవుని వైపు కనిపెట్టుకుని ఉండండి. దేవుని దీవెనలు పొందుకోండి. ఈ రాత్రికాల వాగ్దానము ద్వారా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అట్టి రీతిగా ఆశీర్వాదకరమైన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప ధన్యత. దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే మీకు కృతజ్ఞత వందనాలు. ప్రభువా, ఈ లోకములో మేము ఎదుర్కొంటున్న శ్రమలన్నిటిని బట్టి ఈ రాత్రి మేము నీకు మొరపెట్టుచున్నాం. దేవని ఎదుట మొరపెట్టుచున్న నీ బిడ్డలైన మా హృదయములను ఎరిగి ఉన్నావు. కాబట్టి అయ్యా, నీ యొక్క గొప్ప హస్తమును మా మీద ఉంచి ఈ రాత్రి మా చింతలన్నిటినీ మరియు శ్రమలన్నిటినీ తొలగించుము. దేవని యొక్క శక్తితో మేము ఎదుర్కొంటున్న ప్రతి భారము నుండి ఇప్పుడే మమ్మను విడిపించుము. ప్రభువా, మేము నీ ద్వారా అద్భుతములను పొందుకున్నట్లుగా చేయము. దేవా, మమ్మను నెమ్మదిపరిచి ఆదరించుము. తండ్రి, యేసు నిన్ను హత్తుకొని జీవించినట్లుగానే, తనకు కలిగిన శోధనల ద్వారా ప్రార్థించినట్లుగానే ఎల్లప్పుడూ ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ నీ వైపు చూడాలని మరియు నీ బలముపై ఆధారపడాలని నేర్పించమని వేడుకొనుచున్నాం. దేవా, మేము అనేకమైన కష్టాలను ఎదుర్కొన్నప్పుడు నీవు మా జీవితాన్ని పునరుద్ధరించి మమ్మను మరల పైకి లేవనెత్తి నీ గొప్పతనముతో మమ్మను ఉద్ధరించి మాకు నెమ్మదిని కలుగజేయము. అయ్యా, నిన్ను వెదుకు వారికి ఏ మేలు కొదవై ఉండదని నీ వాగ్దానములో మేము నిరీక్షించినట్లుగానే మా అవసరాలన్నిటినీ ఈ రాత్రి నీవు తీరుస్తావని, మొదటి నీ రాజ్యాన్ని నీతిని వెతకడానికి మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తం ద్వారా బిడ్డలను ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త ఆ బిడ్డల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిలువ చెంతకు చేర్చే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి ప్రార్థనకి మీరు జవాబును ఈ రాత్రి దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచున్నాం.
దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.